నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో జూన్ మాస గోచార ఫలితాలు మేషరాశి వారికి. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ మేషరాశి వారికి ఈ మాసంలో అంత అనుకూలతలు కనిపించటం లేదు, తక్కువగానే ఉంటాయి అని గోచార గ్రహాల స్థితిగతులు తెలుపుతున్నాయి. అయితే ఖగోళంలో గ్రహాలు ఈ మాసంలో కూడా కొన్ని, అంటే శుక్ర, బుధ, రవి, కుజలు షార్ట్ పీరియడ్ సంచారం కాబట్టి వీరు శుక్ర మేషం నుండి వృషభంలోకి ముప్పై తారీఖున జూన్ మార్పు చెందుతాడు. ఇరవై తొమ్మిది వరకు మేషరాశిలోనే సంచారం చేస్తాడు ఈ శుక్రుడు. ఇక రవి పదిహేను వరకు వృషభంలో సంచరించి పదిహేను నుండి మిథున రాశిలోకి సంచారం చేస్తాడు. కుజుడు ఆరు వరకు కర్కాటకంలో సంచరించి ఏడు నుండి సింహరాశిలో మాసాంతం వరకు కూడా సంచరిస్తాడు అక్కడే. అయితే బుధుడు ఆరు వరకు వృషభంలో, ఏడు నుండి ఇరవై రెండు వరకు మిథునంలో, ఇరవై మూడు నుండి కర్కాటకంలో సంచరిస్తాడు. ఈ మూడు రాశులు మార్పు చెందుతారు ఈ బుధుడు. కేతు సింహరాశిలో మాసం అంతా సంచారం చేస్తాడు పంచమంలో. ఇక రాహు కుంభరాశిలో లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. వ్యయంలో శని మాత్రం మాసమంతా కూడా సంచారం చేస్తాడు అక్కడే. అయితే రాహు ఒక్కడు పూర్తిగా యోగిస్తాడు ఈ మేషరాశి వారికి. ఈ మాసంలో శుక్ర, బుధ, సూర్య మిశ్రమంగా ఉంటారు, ఫలితాలు వీరివి. ఇక శని, కుజ, గురు, కేతు పూర్తిగా వ్యతిరేక ఫలితాలే ఉంటాయి. ఈ విధమైన గ్రహస్థితికి సాధారణ ఫలితాలే గోచరిస్తున్నాయి అని చెప్పవచ్చు. అయితే ఇక ఈ మాసంలో ఈ మేషరాశి వారికి కొన్ని ప్రాంతాలలో అయితే కొంత అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఇక కెరీర్ పరంగా చూసుకున్నట్టయితే కనుక కొంతవరకు మెరుగ్గానే ఉంటుంది కిందటి మాసం కంటే కూడా. అయితే ఈ సమయంలో విదేశీ పరిచయాల వలన ఎక్కువగా ప్రయోజనాలు కలిగేది ఉండొచ్చు అనేది సూచిస్తుంది. వీరికి విదేశీ ప్రయోజనాలు పొందటానికి విదేశీ పరిచయాలు ఉన్న వారికి ఇది అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఇక వ్యాపారాలు బాగానే ఉంటాయి, కాకపోతే లాభాలకి హెచ్చు తగ్గులు ఉంటాయి ఈ మాసంలో చెప్పచ్చు. ఇక ఈ నెలలో కేతువు సింహరాశిలో అంత అనుకూలంగా ఉండదు కాబట్టి విద్యలో విద్యార్థులకి పదే పదే అంతరాయం కలిగేది ఉంటుంది అనేది సూచిస్తుంది పంచమంలో కేతువు. అదే కాదు, చదువు పైన ఆసక్తిని కోల్పోయేలా కూడా చేస్తుంది విద్యార్థులకి. ఇక చతుర్థంలో కుజుడు కూడా ఆరు వరకు సంచరిస్తాడు. తర్వాత పంచమం అయిన కేతుతో యుతిలో ఉంటాడు కాబట్టి విద్యార్థులకి అంత అనుకూలంగా లేదు అని చెప్పవచ్చు. ఇక గ్రహస్థితి ప్రకారం పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు చాలా కష్టపడి కూడా సాధారణమైన విజయాలు మాత్రమే పొందగలరు అనేది చెప్పచ్చు. కాబట్టి ఎలాంటి విరామాలు లేకుండా జాగ్రత్త పడాలి విద్యార్థులు. అంటే చాలా ఎక్కువ ఫోకస్గా ఉండాలి. ఎక్కువగా బంకు కొట్టటాలు కానీ, చదువు నుండి డిటాచ్ అవటాలు కానీ, వేరే వాటి మీద ధ్యాస మళ్ళటాలు ఇవన్నీ కూడా మానేసి కొంచెం ఏకాగ్రత పెంచుకోవాల్సిన విషయం. అయితే హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళకి మాత్రం కొన్ని విధాలుగా విజయవంతం అవుతుంది. వీరి వీరి అధ్యయనాలకి పూర్తిగా కట్టుబడి ఉంటారు కాబట్టి హైయర్ ఎడ్యుకేషన్లో వాళ్ళు, డిగ్రీ పై స్థాయి వాళ్ళు, రీసెర్చ్ వాళ్ళు. అయితే వీరికి కూడా కొన్ని ప్రాంతాల్లో అసాధారణంగా కొన్ని సబ్జెక్ట్స్ అనిపిస్తాయి, అది అదైతే ఉంటుంది. ఇక ఈ మాసంలో కుటుంబ జీవితంకి కొంత అనుకూలతలు ఉంటాయి, అనుకూలతలు సాగుతూ ఉంటాయి. ఈ నెల ప్రారంభంలో కుజుడు నీచ స్థానంలో బలహీనంగా కర్కాటక రాశిలో ఉంటాడు. ఇది నాలుగవ స్థానం, తల్లి స్థానం కూడా. అయితే ఫలితంగా తల్లితో విభేదాలు ఇంకా ఉద్రిక్తతలు ఏర్పడవచ్చు ఆమెతో. అయితే ఆమెతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా కమ్యూనికేషన్ చాలా స్మూత్గా ఉండేట్టుగా చూసుకోవాలి, వీరి బాధ్యత కూడా తల్లిగారి విషయంలో. ఇక మరియు ఆమె ఆరోగ్యం క్షీణించేది కూడా ఉండొచ్చు అనేది సూచిస్తుంది ఈ గోచారం. ఇదే సమయంలో రెండవ ఇంటిలో సూర్యుడు బుధుడు కలిసి ఉంటారు కాబట్టి వీరి సంబంధాన్ని నిర్వహించడానికి ఎక్కువగా ప్రయత్నించాలి. ఎక్కువగా సంబంధాలలో అపార్థాలు, గొడవలు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఎటువంటి సం సంబంధాలైనా సరే కుటుంబీకుల సభ్యుల మధ్య కానీ, జీవిత వ్యాపార భాగస్వాముల మధ్య అవనివ్వండి, స్నేహితుల మద్దతు కోరేది ఉంటుంది ఈ విషయాలకి ఎక్కువగా వీరు. ఇక ఏడవ ఇంట అధిపతి శుక్రుడు రాశిలోనే ఉంటాడు. దంపతుల మధ్య అవని, వ్యాపార భాగస్తుల మధ్య అవని సంబంధాలకి కొంచెంగా సఖ్యత అవసరంగా కనిపిస్తుంది. ఎందుకంటే గొడవలు అపార్థాలకి అవకాశం ఉంటుంది కాబట్టి. ఇక భౌతిక సుఖాలైతే ఉంటాయి అని చెప్పచ్చు. ఇక శని మాత్రం వ్యయంలో కాబట్టి ఈ నెల మొత్తం కూడా ఖర్చు కొనసాగుతుంది అనేది చెప్పచ్చు. అయినప్పటికీ కూడా రాహు ఈ నెల మొత్తం లాభస్థానంలో గడుపుతాడు కాబట్టి అవసరాలు తీరుతాయి, వీరికి మినిమం అవసరాలైతే తీరుతాయి.
అని చెప్పచ్చు. ఇక మంచి ఫలితాలే ఉంటాయి. ఈ రాహు పదకొండో స్థానం ఉపచాయ స్థానం, దీనికి సంబంధించిన కారకత్వాలన్నీ కూడా బాగానే ఉంటాయి. ఇక ఇన్వెస్ట్మెంట్కి అయితే మిశ్రమంగా గోచరిస్తుంది. అది సంపద పెరుగుదల ఇస్తుంది. కాకపోతే ఎక్స్పర్ట్ల సలహాతో మాత్రమే ఇన్వెస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. జన్మ జాతకం నుండి కూడా చూడాల్సి ఉంటుంది. ఇక ఆరోగ్య విషయాలకు వస్తే కనుక బహుశా కొంత అల్లకొల్లోలంగా కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి వీరు ఆరోగ్య విషయాల్లో జూన్ మాసంలో ఈ మేషరాశి వారు. ఎందుకంటే ఎక్కువగా రుణాలు, శస్త్రచికిత్సకి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పరిస్థితులను నివారించడానికి సిద్ధంగా ఉండి ఆసుపత్రి సందర్శనలు, చెకప్స్ ఎప్పటికప్పుడు చేయించుకోవడం వంటివి వీరికి చాలా అవసరం అనేది సూచిస్తుంది గోచారం. ఇది ఈ మేషరాశి వారికి ఈ జూన్ మాసంలో అంత శుభకరమైన ఫలితాలు లేకున్నా కానీ పర్వాలేదు, వీళ్ళు నియమ నిబంధనలతో ఉండి ఈ మాసాన్ని దాటవచ్చు అనేది సూచించడం జరుగుతుంది. ఇక సూర్యారాధన, సుబ్రహ్మణ్య ఆరాధన, శివారాధన శ్రేష్టంగా శ్రేయస్కరం అని సూచిస్తుంది ప్రతికూల ఫలితాలకి. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.